ప్రముఖ choreographer Jani Master alias Sheikh Jani బాషాపై అత్యాచారం కేసు నమోదైంది. ఓ మహిళపై పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఫిర్యాదు అందడంతో రాయదుర్గం స్టేషన్ పోలీసులు కేసు నమోదు చేశారు. జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధిస్తున్నారంటూ ఓ జూనియర్ డాన్సర్ ఫిర్యాదు చేయడంతో సెక్షన్ 376 రేప్ కేసుతో పాటు క్రిమినల్ బెదిరింపు, గాయపరచడం వంటి వాటిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అత్యాచారంతో పాటు బెదిరించి కొట్టాడంటూ బాధితురాలు ఫిర్యాదులో ఆరోపించింది. ఫిర్యాదు చేసిన యువతి వయసు 21 సంవత్సరాలు అని తెలిసింది. గత కొంతకాలంగా తనపై జానీ మాస్టర్ లైంగిక దాడులకు పాల్పడుతున్నాడని ఆ యువతి ఫిర్యాదు చేసింది. అవుట్డోర్ షూటింగ్లలో తనపై అత్యాచారం చేశాడన్న యువతి ఫిర్యాదుతో జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు కేసును ట్రాన్స్ఫర్ చేశారు. గత కొంతకాలంగా జానీ మాస్టర్ టీంలో తాను కొరియోగ్రాఫర్ గా చేస్తున్నానని యువతి వెల్లడించింది. చెన్నై, ముంబైలలో అవుట్డోర్ షూటింగ్లతో పాటు హైదరాబాద్ నార్సింగిలోని తన ఇంటిలో సైతం తనపై జానీ మాస్టర్ పలుమార్లు లైంగిక దాడి చేశాడని పేర్కొంది. జానీ మాస్టర్ పై వచ్చిన లైంగిక ఆరోపణలపై నార్సింగ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక మరోవైపు ఈ విషయంపై women safety wing DG Shikha Goyal ను పలువురు ఇండస్ట్రీ ప్రముఖులు కలిసినట్టు తెలుస్తుంది. ఇండస్ట్రీలో అంతర్గత ఎంక్వైరీ కూడా చేయాలంటూ కోరారు. 2019లో కూడా ఓ మహిళ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు పెట్టింది. టాలీవుడ్ కు చెందిన జానీ మాస్టర్ గత కొద్ది కాలంగా కోలీవుడ్ లోనూ ప్రముఖ కొరియోగ్రాఫర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. దళపతి విజయ్, ధనుష్, రజనీకాంత్ లాంటి అగ్ర హీరోలతో స్టెప్పులేయిస్తున్నారు. ఇటీవలే Telugu cinema TV dancers dance director association అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. జానీ మాస్టర్ కు ఉత్తమ కొరియోగ్రాఫర్ గా అవార్డు కూడా లభించింది. డాన్సర్ సతీష్ కృష్ణన్ మాస్టర్ తో కలిసి సంయుక్తంగా ఈ పురస్కారం దక్కింది.
ఇక ప్రముఖ choreographer Jani Master alias Sheikh Jani బాషాపై అత్యాచారం కేసు నమోదైంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Yes Srikanth.
Sunitha, South India famous choreographer, ఒక స్టార్ జానీ మాస్టర్ పైన లైంగిక వేధింపుల కేసు నమోదైంది. సో జానీ మాస్టర్ సౌత్ ఇండియాలో తెలియనటువంటి వ్యక్తులు ఎవరు లేరు. మరి ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా పేరున్నటువంటి వ్యక్తి. తెలుగులో ఆల్మోస్ట్ అన్ని పెద్ద పెద్ద స్టార్లందరికీ కూడా కొరియోగ్రఫీ చేస్తారు. తమిళ్లో విజయ్ లాంటి స్టార్ హీరోలకు సైతం కొరియోగ్రఫీ చేసేటువంటి మాస్టర్ జానీ మాస్టర్. అట్లాంటి జానీ మాస్టర్ పైన ఒక 21 ఏళ్ల అమ్మాయి రాయదుర్గ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. తనని అత్యాచారం చేయడంతో పాటు తనని గాయపరిచారు అంటూ కూడా ఆ అమ్మాయి అంటే ఎఫ్ఐఆర్ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది. అట్లాగే ఇండస్ట్రీలోని అవకాశాలను అన్నింటినీ కూడా అడ్డుకోవడంతో పాటు ఆమెని శారీరకంగా తో పాటు మానసికంగా కూడా చాలా రోజుల నుంచి వేధిస్తున్నాడు అంటూ కూడా ఆ అమ్మాయి తన ఎఫ్ఐఆర్ లో కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా లేవనెత్తడం జరిగింది. అయితే అమ్మాయి గురించి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్స్ బయటకు వస్తున్నాయి. సో ఆ అమ్మాయి మధ్యప్రదేశ్ కి చెందినటువంటి అమ్మాయిగా తెలుస్తోంది. 2017లో జానీ మాస్టర్ కి పరిచయంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. 2019లో జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా చేరి ఒక షో కోసం ముంబైకి పోయినటువంటి టైంలో తనని లైంగికంగా వేధించాడు అంటూ కూడా ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్ లో చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ విషయం బయట ఎవరికైనా చెప్తే చంపేస్తానంటూ కూడా బెదిరించాడు నన్ను జానీ మాస్టర్ అంటూ కూడా ఒక సంచలనమైనటువంటి కామెంట్స్ చేయడం జరిగింది. అంతేకాదు, షూటింగ్ సంబంధించినటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆ వెహికల్స్ లో కూడా తనను చాలా సార్లు వేధించాడు అంటూ కూడా చెప్పడం ఇప్పుడు సంచలనంగా మారింది. అంతేకాదు, అందరి ముందే అసభ్యకరంగా తన శరీర భాగాల్ని కూడా తాకేవాడు. పెళ్లి చేసుకోవాలంటే మాత్రం మతం మార్చుకోవాలని భార్యతో కలిసి జానీ మాస్టర్ తనని వేధించాడంటూ కూడా చెప్పుకురావడం ఇప్పుడు నిజానికి చాలా సంచలనంగా జరిగింది. ఈ పోయిన నెల 28వ తారీఖు నాడు ఒక పార్సల్ కూడా తన ఇంటి ముందు ఉంది. సో ఇదే నీకు చివరి షూటింగ్ అని చెప్పి దానిపైన రాసి ఆ పార్సల్ ని పెట్టిపోయారు. సో అది కూడా జానీ మాస్టర్ నుంచి వచ్చింది ఆ పార్సల్ అంటూ కూడా అమ్మాయి కొన్ని అంశాల్ని ఎఫ్ఐఆర్ స్టేట్మెంట్, పోలీస్ స్టేట్మెంట్ లో చెప్పడం జరిగింది. తనకు అవకాశాలు లేకుండా చేయడానికి జానీ మాస్టర్ తను చెప్పిన మాట వినట్లేదని చెప్పేసి జానీ మాస్టర్ తన పైన కక్ష కట్టారు, వేధిస్తున్నారు, సినిమా అవకాశాలు రాకుండా చేస్తున్నారంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్పడం జరిగింది. అంతేకాదు, తనకు ప్రాణహాని ఉంది అంటూ కూడా ఆ బాధితురాలు తన ఫిర్యాదులో చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి నార్సింగ్ పోలీసులు దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలపైన కూడా అమ్మాయి దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటున్నారు.
అంతేకాదు, గతంలో కూడా జానీ మాస్టర్ పైన ఒక ఇట్లాంటి కేసులు కొన్ని బయటకు రావడం జరిగింది. సతీష్ అనేటువంటి ఒక కొరియోగ్రాఫర్ కూడా గతంలో కేసు పెట్టారు. అంతకుముందు కాలేజీకి వెళ్ళి ఒక యువతిని కొట్టినటువంటి కేసులో కూడా 2019లో కోర్టు కూడా 6 నెలల శిక్ష అప్పుడు విధించడం జరిగింది. సో ఆ తర్వాత జానీ మాస్టర్ పైన మళ్ళీ 2019 తర్వాత ఇప్పుడు లైంగిక వేధింపుల కేసు రావడం సంచలనంగా మారింది. వరుస వివాదాలతోటి జానీ మాస్టర్ హాట్ టాపిక్ గా మారారు. జానీ మాస్టర్ గురించి రెండు రాష్ట్రాలకు తెలియనటువంటి తెలియని పరిచయం లేనటువంటి పేరేం కాదు. పవన్ కళ్యాణ్ కి చాలా అతి దగ్గరగా ఉంటారు. పవన్ కళ్యాణ్ శిష్యుడిలాగా ఆయన ఒక అనుంగ శిష్యుడిలాగా కూడా వ్యవహరిస్తా ఉంటారు. జనసేన పార్టీ గెలుపులో ఎన్నికల్లో కూడా ఆయన చాలా కీలకంగా పనిచేశారు. ప్రచారంలో పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ కోసం ప్రచారంలో పాల్గొన్నారు. ఒక సాంగ్ ను కూడా సొంతంగా కొరియోగ్రఫీ చేసి పవన్ అభిమానుల కోసం, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఆయన పాల్గొనడం జరిగింది. సో అట్లాంటి పేరున్నటువంటి జానీ మాస్టర్ పైన లైంగిక వేధింపుల కేసు ఈ రోజు ఫైల్ కావడం, ఎఫ్ఐఆర్ ఫైల్ కావడం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, సౌత్ ఇండియా మొత్తం కూడా సంచలనంగా మారింది. సునీత.
ఎస్ శ్రీకాంత్, మీరు చెప్తున్నట్లుగా ఇంత పేరున్న జానీ మాస్టర్ కేసు విషయంలో కూడా నిష్పక్షపాతంగా కేసు ముందుకు వెళ్తుందని అనుకోవచ్చా? మరోపక్క పోలీసులు ఏ ఏ సెక్షన్ల కింద ఇతని పైన కేసులు నమోదు చేశారు?
ఎస్, అంటే లైంగిక వేధింపులకు సంబంధించి కేసు అయితే ప్రస్తుతానికి ఫైల్ కావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు పోలీస్ విచారణ అయితే నడుస్తుంది. అమ్మాయికి సంబంధించినటువంటి మిగతా డీటెయిల్స్ అన్ని కూడా బయటకు రావాల్సినటువంటి ఉంది. ఆ అమ్మాయి ఎవరు, కేసు పెట్టినటువంటి వ్యక్తి ఎవరు, ఇవన్నీ కూడా తెలుస్తుంది. సో ఇట్లా నేపథ్యంలో ఎఫ్ఐఆర్ ఫైల్ అయినటువంటి నేపథ్యంలో కూడా దాంట్లో ఎక్కడ కూడా అమ్మాయి పేరు మెన్షన్ చేయలేదు. బట్ అంటే విక్టిమ్ అన్న అంశంతో మాత్రమే ప్రస్తుతానికి ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ప్రస్తుతానికి అల్కాపురి టౌన్షిప్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దాదాపు గండిపేట ఏరియా సైబరాబాద్ పిఎస్ పరిధిలోకి వస్తుంది. సో దీనికి సంబంధించి అమ్మాయి మొబైల్ నెంబర్ కూడా ఏది ఎక్కడ రాదు. బట్ ఎఫ్ఐఆర్ మాత్రం ఒక విక్టిమ్ అన్నటువంటి పేరుతో మాత్రమే ఎఫ్ఐఆర్ ని ఫైల్ చేయడం జరిగింది. సో మీరు అడిగినట్టు 376(2) అట్లాగే 506, 323 ఐపీసీ సెక్షన్ల కింద ప్రస్తుతానికైతే కేసును ఫైల్ చేయడం జరిగింది పోలీసులు. సో ఈ కేసు ఖచ్చితంగా ఒక పెద్ద అంశం అనే చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో ఎట్లా ఉండబోతుంది, కేసు పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి, ఎట్లాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అని మాత్రం చూడాలి.
Right Srikanth, thank you.